TERE ISHK MEIN తెలుగులో అమర కావ్యం పేరుతో డబ్ అయిన ఈ మూవీలో Dhanush, Krithi Sanon జంటగా నటించగా ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటించిన ఈ మూవీకి ఆనంద్ ఎల్ రాయ్ దర్శకుడు. Dhanushతో ఇంతకు ముందుకు రంజానా, అత్రంగిరి లాంటి చిత్రాలను రూపొందించిన ఇతను మళ్ళీ Dhanushతోనే ఈ TERE ISHK MEIN తీయడం కొసమెరుపు. ప్రేమలోని ఒక సరికొత్త లేయర్ను టచ్ చేసిన ఈ మూవీ రివ్యూ తెలుసుకునే ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్తో పాటుగా కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. కథ విషయానికి వస్తే శంకర్ది ఓటమి ఒప్పుకునే మనస్తత్వం కాదు, అసాధ్యం అనుకున్న పనిని కూడా సాధించే వరకు పోరాడే మనస్తత్వం, అగ్రెసివ్ నేచర్. ముక్తి అనబడే కృతి సనన్ పాత్ర అన్ని విషయాలు తెలిసిన ఆధునిక మహిళ. మనుషుల సైకాలజీ తెలిసిన ముక్తి వారిలోని యాంగర్ను తగ్గించేందుకు పిహెచ్డి కోసం కొన్ని థీసిస్ రాస్తుంది. కానీ ప్రాక్టికల్గా వర్క్ అవ్వవు అని కమిటీ పిహెచ్డిని రిజెక్ట్ చేస్తారు. దాంతో దాన్ని ప్రాక్టికల్గా ప్రయోగం చేసి చూపాలని కొన్ని సంఘటనల ద్వారా శంకర్లోని కోపాన్ని చూసి అతన్ని సెలెక్ట్ చేసుకుంటుంది, అతన్ని మార్చాలని. కానీ శంకర్ మాత్రం ముక్తిని గాఢంగా ప్రేమిస్తాడు. శంకర్ టాక్సిక్ నేచర్ అర్థం చేసుకున్న ముక్తి ఎస్ అనలేక నో చెప్పలేక సతమతమవుతుంది. ఈ క్రమంలో శంకర్ వలన ముక్తి ఎలా సఫర్ అయింది, ముక్తి వల్ల శంకర్కు కలిగిన హార్ట్ బ్రేకింగ్ ఏంటి అనేది తెలియాలంటే మాత్రం ఈ విషాద భరిత పెయిన్ఫుల్ లవ్ స్టోరీ చూడాల్సిందే. మూవీ చూశాక కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. బట్ ఇది ఇద్దరి మనస్తత్వాలను బేస్ చేసుకొని పోర్ట్రేట్ చేస్తూ వాళ్ళ అంతరంగంలోకి తొంగి చూసిన మూవీ. ఇంతకుముందు ఒక్క టాక్సిక్ అబ్బాయి లేదా అమ్మాయిల కథను తెరకెక్కిస్తే ఇద్దరిలో ఒకరిదే తప్పు అనేది పోర్ట్రే అయ్యేది. కానీ ఈ మూవీలో శంకర్ ముక్తిల పాత్రల తీరుతెన్నులు, డిజైన్ చేసుకున్న విధానం, వాటిని Dhanush, Krithi Sanon పోషించిన విధానం టెర్రిఫిక్. ఒక రకంగా లైఫ్ టైం క్యారెక్టర్లు అనొచ్చు. చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్లో కానీ ఎమోషనల్ సీన్స్లో కానీ ఎంత బాగా నటించారంటే జీవించేశారు. ప్రకాష్ రాజ్ లాంటి నటుడు ఈ మూవీలో ఒక సీన్ ఉంటుంది, అది చేయడానికి ఒప్పుకోవడం నిజంగా గ్రేట్. చిన్న రోల్ అయినా ఎంతో ఇంపాక్ట్ ఉంటుంది. సినిమా మూడ్ను మరో లెవెల్కి తీసుకుపోయే పాత్ర అది. ఏఆర్ రెహమాన్ గారి పాటలు, బీజిఎం వర్క్ మరో లెవెల్కు తీసుకుపోతాయి. చివరిలో వచ్చే సాడ్ సాంగ్ వింటే గుండెలు బరువెక్కడం ఖాయం. నెగిటివ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ స్లో నెరేషన్, కాస్త సీజీ వర్క్లో లోపాలు ఉన్నా సెకండ్ హాఫ్లో ఉండే గాఢమైన ఎమోషన్స్ వల్ల పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఆనంద్ ఎల్ రాయ్ రైటింగ్ స్పీక్స్ అంతే. కథను, కథలోని క్యారెక్టర్లను ఎంత ఉంచాలో బ్యాలెన్స్డ్గా కథ రాసుకున్న విధానం టూ గుడ్, బ్రిలియంట్ రైటింగ్. అతని కథలో ఎప్పుడు కూడా బీదలు, ధనికులు, మనీ, స్టేటస్ అనే అంశాలని అంతర్లీనంగా ఆలోచన రేకెత్తిస్తుంటాయి. ఓవరాల్గా మూవీ నా వరకైతే నచ్చింది. నా పరంగా నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ 2.82 out of 5. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మరొక రివ్యూతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.